ఇది ఏ విధంగా చెప్పాలి? దీంట్లో మొత్తం మూడు పాఠాలు ఉన్నాయి. నా ఇల్లు, శరీరము, శరీర భాగాలు, తర్వాత మన ఊరు మన బడి, ఆ తర్వాత చెట్లు మొక్కలు, అలాగా మూడు పాఠాలు ఉంటాయి. ఈ మూడు పాఠాల్లో కూడా ఒక్కొక్క పాఠానికి ఆరు నుంచి ఏడు యాక్టివిటీస్ ఉంటాయి. ఆటలు, కబుర్లు, కథలు, పజిల్స్. మళ్ళీ ఆ పజిల్కి ఏమేమి పెట్టాలి నేర్పించుకోవాలి. ఎందుకనంటే దీంట్లో ఈ బుక్లో మూడు మూడు పాఠాలు ఉంటాయి. ఒక క్వార్టర్కి సరిపడా జూ June, July, July, August, August, September ఆ లోపు మీరు ఈ మూడు అంశాలకు సంబంధించి పిల్లలకి నేర్పించాలి. ఏ పాటలు, ఏ కథలు, ఏ కబుర్లు మనము చెప్పాల్సి ఉంటుంది. ఇట్లా చెప్తే ఏమవుతుందంటే త్రూ అవుట్ ఈ ప్రాజెక్ట్ మొత్తంలో మన జిల్లా మొత్తంలో ఒకే అంశము, ఒకే పాట నడుస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా మనం లాస్ట్ బ్యాచ్ వాళ్ళకి హిందీ సాంగ్స్ కూడా నేర్పించాం. ఉర్దూ పిల్లలకి ఉర్దూ ఏరియాలో వాళ్ళకి ఉర్దూ సాంగ్స్, తెలుగు పిల్లలకి తెలుగు సాంగ్స్, అన్నీ వాళ్ళకి ఎంకరేజ్ కలిగేటట్టుగా, పిల్లలకి అట్రాక్ట్ చేసేటట్టుగా మనం ఈ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ని కరికులం తయారు చేసుకోవాలి. అవునా? చూశారు కదా, చదివారు కదా, ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా? ఓకే. వీటన్నిటి తోడుగా లాస్ట్ ఇయర్ అర్థమైందా? సమజ్ మే ఆ రహా और किसी को समझ नहीं आता? సో మనకి ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రంలో ముందు ఫార్మోస్ట్ ఏం కావాలంటే రెండు సర్కిల్స్ ఉండాలి. పెద్ద సర్కిల్స్ రెండు ఉండాలి. ఒకటి మూడు నుంచి నాలుగు సంవత్సరాల పిల్లల కోసం, రెండవది నాలుగు నుంచి ఐదు సంవత్సరాల పిల్లలు. ఆ సర్కిల్స్లో కూర్చోబెట్టాలి. ప్రతి సండే కూడా పేపర్ తీసుకోవాలి కింద సర్కిల్స్. దాంట్లో వీలైతే నువ్వు షేప్స్ కూడా తీసుకోవచ్చు, త్రిభుజము, చతుర్భుజము, వృత్తము, అలాగే తీసి వాళ్ళు ఆట ఆడించేటప్పుడు come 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 on run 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 చెప్పి వృత్తంలో నిల్చోండి అంటే అందరూ సర్కిల్లో పోయి నిల్చోవాలి. స్క్వేర్లో నిల్చోండి అంటే స్క్వేర్లో నిల్చోవాలి. ఆ విధంగా మనం ప్రాక్టీస్ చేయడానికి ఏజ్ వారీగా డివైడ్ చేయడానికి ఆ సర్కిల్స్ మనకు ఉపయోగపడతాయి. ఏజ్ డివైడ్ చేస్తే హైట్ అండ్ కోఆర్డినేషన్ తోటి ఒక్కొక్కరిని ఎదురుగా పెట్టుకున్నాం. ఇదేనండి క్లాస్ రూమ్లో కూర్చుంటే ఏమవుతుంది? ఆమెను అడిగితే ఈమె చెప్పుద్ది, అవునా కదా? సో ఇలాగా మనము పిల్లల్ని కూడా రౌండ్గా కూర్చోబెట్టుకోవాలి. ఫస్ట్ రౌండ్లో మూడు నుంచి నాలుగేళ్ళు, సెకండ్ రౌండ్లో నాలుగు నుంచి ఐదేళ్ళ పిల్లల్ని కూర్చోబెట్టుకోవాలి. మధ్యలో టీచర్ కూర్చోవాలి. ఫస్ట్ థింగ్ సర్కిల్స్ గీయాలి. రెండవది కార్నర్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఏం కార్నర్స్? మనకి నాలుగు, ఏ గదికైనా నాలుగు మూల, ఒకటి పజిల్స్ కార్నర్, ఒకటి శాస్త్రీయ పరిజ్ఞానం, ఒకటి ఆల్ఫబెట్స్ అక్షరాలు ఏబిసిడీలు వన్ టూలు, ఇంకోటి నాటకీకరణ. నాటకీకరణ కథలు అట్లనే ఉండకూడదు. మీకు టీచర్స్ ట్రైనింగ్ ఎందుకు ఇస్తున్నాము? ఎప్పటికప్పుడు సరికొత్తగా నీట్గా తెచ్చుకోవాలి. సో ఆ విధంగా కార్నర్స్ ఏర్పాటు చేయడం రెండో ముఖ్యమైన అంశం. మూడవది, ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రంలో కొంత దూరము బ్లాక్ బోర్డ్ ఉండాలి. సో that పిల్లలు వాళ్ళ యొక్క ఎమోషన్ని, వాళ్ళ యొక్క ఉద్వేగాల్ని చాక్ తోటి గీస్తారు. చాలామంది పిల్లలు, చిన్నపిల్లలు చాక్తో పెన్నుతో ఏది ఉంటే అది తీసుకొని గోడల మీద గీస్తుంటారు. చూసారా? ఎంత పెద్దవాళ్ళైనా కొందరికి గోడల మీద రాసే అలవాటు ఉంటుంది. వాళ్ళు ఉండే ఎమోషన్ అంతా దాంట్లో గీస్తారు. కొందరు సున్నాలు గీస్తే, కొందరు నిలువు గీతలు గీస్తే, కొందరు అక్షరాలు గీస్తే, కొందరు పిచ్చి పిచ్చి గీతలు గీస్తే వాడి మనసంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. కరెక్ట్గా సర్కిల్ గీసాడు అనుకో, వాడు ఒక సీక్వెన్స్లో ఉన్నట్టు. మనము కనుక మాంటిసరీ స్కూల్స్ అని మనం లక్ష రూపాయలు రెండు రెండు లక్షల రూపాయలు కట్టి చేర్చిన స్కూళ్ళల్లో కూడా ఇదే పని చేసేది. పిల్లల్ని right to left, right to left గీతలు గీయడం, స్ట్రైట్ లైన్స్ గీయడం, తర్వాత పైకి వెళ్ళి కింద కిందకి రావడం, ఆ విధంగా గీతలు తెలియాలి.
మేడం వెనకకు ఇద్దరు చీర గ్రీన్ చీర పట్టుకుని చూసినావా?
కండరాల గుర్తు అడిగితే అయ్యే రావాలి.
నిలబడ్డది ఆమె ఈమె.
వీటి పిల్లలకి, ప్రతి ఒక్క పిల్లవాడికి వాడి ప్రొఫైల్ బ్యాగ్ ఏర్పాటు చేయాలి. ప్రొఫైల్ బ్యాగ్ అంటే ఒక చిన్న సంచి.
నేను డిడబ్ల్యూ స్త్రీ శిశు సంక్షేమ శాఖ, NIZAMABAD జిల్లా. మా ఈ జిల్లాలో మనకి మనకి మా స్టేట్ ఆఫీస్ నుంచి ఒక రివైజ్డ్ కరికులం, సరికొత్తగా రివైజ్ చేసినటువంటి టైం టేబుల్ తోటి కొత్తగా మాకు పూర్వ ప్రాథమిక విద్య అంటే E C C early childhood care education మీద ఒక కొత్తగా ట్రైనింగ్ మాకు అందరికీ కూడా ఇచ్చారు. తద్వారా మా నుంచి, మా టీఓటీస్ నుంచి మళ్ళీ అందరి టీచర్లకు కూడా ఇదే సేమ్ సీక్వెన్స్లో అట్లనే ట్రైనింగ్ ఇవ్వమని మాకు ఆదేశాలు వచ్చినాయి. ప్రతి ఒక్క అంగన్వాడీ కార్యకర్తకి ఖచ్చితంగా రెండు పుస్తకాలు ఇచ్చాం మేము. కొత్తగా రివైజ్ కరికులం బుక్ ఒకటి, వర్క్ బుక్ ఒకటి. ఆ మాన్యువల్ వర్క్ బుక్ చూసుకొని వీళ్ళు అదే విధంగా వీళ్ళు పాఠాలు చెప్పేటట్టు. ఇది ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లవాడి అవసరాలు అనేది సేమ్ ఉంటుంది. కన్యాకుమారి నుంచి మనకి జమ్మూ కాశ్మీర్ దాకా పిల్లవాడి అవసరాలు ఒకటే, అవసరాలు అనేవి మారవు. కాకపోతే ఒక్కొక్క చోట పిల్లవాడి తెలివితేటలను బట్టి వాడు ఎంతవరకు నేర్చుకున్నాడు అనేది అవి మారుతాయి, కానీ పిల్లవాడి యొక్క అవసరం అనేది ఎక్కడ మారదు. అందుకని మనకి ప్రభుత్వం ఏం చేసిందంటే త్రూ అవుట్ ఇండియా ఒకటే కరికులం ఉండాలి. త్రూ అవుట్ పిల్లల యొక్క అవసరాలన్నీ ఒకటే, వాటి తెలివితేటలన్నీ ఒకటే విధంగా ఉంటాయి. వాటిని మనం ఎంత పదును పెడితే అంత బాగా యాక్టివ్గా వాళ్ళు దే ముందుకు వస్తారన్న ఉద్దేశంతో మనకి pre school education, before going to school education is a pre school education. ప్రస్తుతం మన ప్రభుత్వం కూడా, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ మీద చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఎవరైతే ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్లో బాగా నేర్చుకొని చదువుతాడో వాడు వితౌట్ ఎనీ గ్యాప్ డైరెక్ట్గా ప్రైమరీ స్కూల్కి వెళ్తాడు, ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ, కాలేజు మంచి ప్రావీణ్యాన్ని సాధిస్తాడు. మన ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలా మంచి స్థాయిలో ఉన్నారు. ఇప్పటివరకు మనకి మన కేంద్రాలు పెట్టినప్పటి నుంచి ఇక్కడ మొట్టమొదటి ప్రీ స్కూల్ చదివిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు డాక్టర్స్, ఇంజనీర్లుగా మంచి స్థాయిలో నెలకొని ఉన్నారు. ఇటువంటి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఈ యొక్క రివైజ్డ్ కరికులం మీద మాకు ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళతోటి సరికొత్తగా నేర్పిస్తున్నారు. దాంట్లో మాకు మూడు రోజులు ట్రైనింగ్ ఉంటుంది. మూడు రోజుల ట్రైనింగ్లో మాకు అంశాలు ఉంటాయి. అంశ పద్ధతి ప్రకారంగా మూడు అంశాల మీద మొదటి రోజేమో మనం మానవ శరీర భాగాలు, నేను నా శరీర భాగాలు, రెండవదేమో మన ఊరు మనబడి, మూడవదేమో చెట్లు మొక్కలు. మన చుట్టుపక్కల ఉన్న దాన్ని పరిచయం చేస్తూ పరిచయం లేనటువంటి బయట వాటిని గురించి పాఠాలు చెప్పాలి. ఇప్పుడు మనం నేను నా శరీర భాగం ఉందనుకోండి, అక్కడి నుంచి బాడీ పార్ట్స్ నుంచి ఇప్పుడు ఐదో తరగతిలోనూ ఉంటుంది శరీర భాగాలు, పదో తరగతిలోనూ ఉంటుంది, డిగ్రీ వాళ్ళకు కూడా ఉంటుంది. బట్ దాని సీక్వెన్స్ సిలబస్ అనేది మారుతా పోతుంది, ఇంటెన్సిటీ ఎక్కువ సబ్జెక్టు మ్యాటర్ అనేది మారుతా పోతుంది. అలాగే మన ఊరు మన బడి, మన ఇంటితో మొదలెట్టుకొని మన బడితో మొదలెట్టుకొని మన ఊరితో మొదలెట్టుకొని బయట దాకా వెళ్ళేటట్టు, అట్లా నోన్ టు అన్నోన్, పరిచయం ఉన్న వాడి కాడి నుంచి పరిచయం లేని వాటితోటి ఇట్లా మేము మా క్లాసెస్ సిలబస్ ఏర్పాటు చేశారు. ఈ ట్రైనింగ్లో మేము మొత్తం జిల్లా మొత్తంగా నలభై రెండు బ్యాచెస్ చేశాము. ఒక వెయ్యి నాలుగు వందల యాభై రెండు మందికి మేము ఈ ట్రైనింగ్ ఇవ్వగలిగాము. మిగతా కొన్ని వేకెన్సీస్, మెటర్నిటీ లీవ్స్ అటువంటి ఉన్న వాళ్ళు మాత్రమే మేము ఇవ్వలేకపోయాము. ఆ తర్వాత కొత్త రిక్రూట్మెంట్ అయిన తర్వాత వాళ్ళందరికీ కలిపినప్పుడు ఆ స్కిప్ అవుట్ ఎవరైతే మెటర్నిటీ లీవ్స్లో వెళ్ళారో వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఏర్పాటు చేస్తాం. ఓవరాల్గా మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ సెంటర్స్ ఉన్నాయి. అందులో మిగతా అన్నీ కూడా కొన్ని ఖాళీలు ఏర్పడ్డాయి ఈ మధ్యకాలంలో. సో ఖాళీ ఉన్న వాళ్ళని అందరినీ కూడా మళ్ళీ రిక్రూట్మెంట్ అయినాక రెండో విడత, ఇప్పుడు ఇది మూడు నెలలకు సరిపడా ఈ సిలబస్, మళ్ళీ అవతల మూడు నెలల సిలబస్కి వచ్చేటప్పటికి అవన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేసి ఆ గ్యాప్ అవుట్ వెళ్ళిన వాళ్ళకందరికీ ఇస్తాం. మనము అల్టిమేట్గా మా ఉద్దేశం ఏంటంటే ఎక్కడైతే ప్రీ స్కూల్ బాగా జరుగుతుందో ఖచ్చితంగా ఆ సెంటర్ చాలా బాగుంటుంది. ఏ టీచర్ అయితే శ్రద్ధ తీసుకొని పిల్లలకి పాఠాలు చెప్తారో ఖచ్చితంగా ఆ ఊర్లో కూడా అంగన్వాడీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మేము చెప్పే కాన్సెప్ట్ అంతా ఒకటే, మన వెనకాల మనకు మన బాస్, మన పెద్ద బాస్ భగవంతుడు ఉన్నాడు పైన. మనం పది మంది పిల్లలకి పాఠం చెప్తే మన బిడ్డలకి భగవంతుడు ఏదో ఒక ఏర్పాటు చేస్తాడు, మన బిడ్డలు కూడా అట్లా పైకి వస్తారన్నదే మా యొక్క ఉద్దేశం. మన పైన దేవుడు ఉన్నాడన్న ఉద్దేశంతో ఆ విధంగా భయంతో భక్తితో పనిచేసుకోవాలి. ప్రతి పిల్లవాడితో ప్రతి పిల్లవాడు మన బిడ్డ అనుకోవాలి.
అట్లా అనుకుంటేనే కానీ మనం ప్రీ స్కూల్ కంప్లీట్గా బాగా చేయలేం, పిల్లలకి న్యాయం చేయలేం. అటువంటి న్యాయం చేస్తే తప్పకుండా నీకు సర్వీస్లో ఆ పిల్లవాడు ఇంటికి వెళ్ళి చెప్తున్నారు, తల్లిదండ్రులు వినని వాళ్ళు కూడా పిల్లలు చెప్తారు, నేను ఈ పాట నేర్చుకున్నాను, నేను ఈ సాంగ్ నేర్చుకున్నాను, మా టీచర్ ఇట్లా చెప్పింది, మా టీచర్ ఇట్లా చెప్పింది. రీసెంట్గా మనకి మన జిల్లా కలెక్టర్ గారు పిల్లలు కూడా మనకి క్రష్కి వస్తారు. ఆ పాప ఎన్ని మన పిల్లలందరి పేర్లు చెప్తుంది, నాకు అక్కడ లడ్డు ఉన్నాడు, నాకు శ్రావ్య ఉంది అంటే ఆ ఫ్రెండ్స్ పేర్లు అనమాట. అలాగా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆ వయసుకి వాళ్ళకి పెద్ద చిన్న ఏముండదు, అందరితో కలుపుగోలుకి కలిసిమెలిసి ఉండడము, అందరితోటి కలిసి అందరితోటి కలిసి భోంచేయడము, అందరితో ప్రీ స్కూల్ చేయడం వల్ల వాళ్ళ తెలివితేటలు చాలా బాగా ఉన్నతికి వస్తారు. మన ప్రీ స్కూల్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్. తద్వారా తల్లులు కూడా తెలుసుకోవడానికి ఇది ఒక అవకాశం. ప్రతి నాలుగో శనివారం ఈసీసీ డే జరుగుతుంది. ఆ ఈసీసీ డే నాడు వీళ్ళు ఏమేం పాటలు నేర్చుకున్నారు, ఎంతవరకు నేర్చుకున్నారు ఆ తల్లిదండ్రులు తెలియజేస్తే వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు, మన అంగన్వాడికి మంచి సహకారం ఇస్తారన్న ఉద్దేశంతో ఈ ఈసీసీ మీద మేము ఇంత కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ప్రతి ఒక్క ప్రాజెక్టు, ముఖ్యంగా నాకు నిజామాబాద్ అర్బన్ కానీ డిచ్పల్లి కానీ మంచిగా ఇట్లా నాకు సహకరించినటువంటి ఈ రామకృష్ణ మఠం వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి. మేము అడగంగానే సార్ నాకు మొత్తంగా చూడండి దగ్గర దగ్గర రెండో నెల ఇవాళ, ఈ రెండు నెలలు పూర్తి కాలము మాకు డైలీ క్లాసెస్ ఉండేది. ప్రతిరోజు వాళ్ళు క్లాసెస్ ఏర్పాటు చేశారు. నాకు వండి పెట్టిన ఆ ఏజెన్సీకి కూడా ప్రతి ఒక్కటి ఎవరికి వాళ్ళకి అలాట్ చేసేసాము. డైరెక్ట్గా వాళ్ళే వండుకొని తీసుకొని వచ్చి అందరికీ సరైన టైంలో సరైన మంచి మంచి పౌష్టికాహారం వండుకొని తీసుకొచ్చి ఇచ్చారు. అలా వంట చేసి తమ సమయానికి ఇచ్చిన వారికి కూడా చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా మా సిడిపోస్ ఇన్ఛార్జ్ చేస్తున్నప్పటికీ కూడా మాకు ఇప్పుడు నిజామాబాద్లో మీరు నమ్మరు, ఐదు ప్రాజెక్టులో నాలుగు ప్రాజెక్టులు ఇన్ఛార్జ్ మీద నడుస్తుంది. ఇద్దరు మెటర్నిటీ లీవు, ఇద్దరు డెప్యుటేషను. సూపర్వైజర్లు అయినప్పటికీ కూడా చాలా చక్కగా ప్రాజెక్టులు లాక్కొని వెళ్తున్నారు. ఈ ట్రైనింగ్స్లో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చేసినటువంటి మా సిడిపో టీము, నందిని వాళ్ళ టీంకి, సూపర్వైజర్స్కి, మా టీఓటీ టీం అంటే ట్రైనింగ్ ఫర్ ట్రైనర్స్ ట్రైనింగ్ వాళ్ళు నేర్చుకొని వచ్చారు హైదరాబాద్లో. ప్రియదర్శిని, రమ వీళ్ళందరూ ఇక్కడ ఈ ప్రాజెక్టులో వీళ్ళిద్దరు చెప్తున్నారు. ప్రతి ప్రాజెక్టులో ఇద్దరిద్దరు ఉన్నారనమాట. ఇట్లా టీఓటీస్ వాళ్ళు కూడా చాలా బాగా చెప్పారు. భీమ్గల్, ఆర్మూర్, ఈవెన్ బోధన్ ప్రతి ఒక్క ప్రాజెక్ట్లో కూడా ఇదే ఒక స్పిరిట్తో, ఒక పోటీతో, పోటాపోటీతో కండక్ట్ చేశారు అందరు సిడిపోస్ కూడా. సో ప్రతి సిడిపోకి, ఇన్ఛార్జ్ సిడిపోస్కి, సూపర్వైజర్స్కి, ఈ టీఓటీ టీమ్స్కి, ఈ అంగన్వాడీ టీచర్స్కి అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. పోషణ అభియాన్ వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళదే అసలు మాస్టర్ ఇదంతా కూడా వాళ్ళ సిలబస్. ఈ సందర్భంగా ట్రైనింగ్ సందర్భంగా మేము అందరికీ కూడా ప్రొజెక్టర్స్ కూడా కొనిచ్చాను నా తరఫున, మా ప్రాజెక్ట్ తరఫున అందరికీ నాలుగు ఐదు ప్రాజెక్టులు కొనిచ్చాను. పోషణ అభియాన్ టీము ఆ ప్రొజెక్టర్స్ని ఎవరిని వాళ్ళని అడగాల్సిన పనిలే, మన ప్రొజెక్టరు మనం డిస్ప్లే చేసుకొని ఇక మీద ఏ ప్రోగ్రామ్ అయినా త్రూ ప్రొజెక్టర్ మనము నోటితో చెప్పిన దానికంటే కళ్ళతో చూస్తే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అవగాహన కలుగుతుందన్న ఉద్దేశంతో పోషణ అభియాన్ టీంకి ప్రతి ఒక్కరికి ఈ యొక్క ట్రైనింగ్ క్లాస్కి సహాయపడ్డటువంటి ప్రతి ఒక్కరికి ముఖ్యంగా ఈ పత్రికా ప్రతినిధులకు కూడా, ఎందుకంటే నా ప్రతి ప్రాజెక్ట్లో వాళ్ళు అటెండ్ అయ్యారు, అటెండ్ అయ్యి వాళ్ళ వాళ్ళ సమాచారం కూడా ఇచ్చారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లా ఫోరం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే టుడే లాస్ట్ డే, మాకు రెండు నెలలుగా మేము ఈ కార్యక్రమం నడుపుతున్నాము. చాలామంది నుంచి నేను అనుకున్నా, అసలు ఎలక్షన్ స్టార్ట్ అయిపోయిన వెంటనే మొదలెట్టాము. ఇంచుమించు జూన్లో మేము జూన్ సెకండ్ వీక్ నుంచి స్టార్ట్ చేసాము. రిపోర్ట్ కాగానే అప్పటి నుంచి ట్రైనింగ్స్ ఇస్తున్నాము. ఇప్పటి వరకు మాకు ఇక్కడ మన కార్పొరేటర్ మేయర్ మేడం గారు వచ్చారు. ప్రత్యేకమైన నాలుగైదు వరుసగా క్లాసులకు మేడం గారు కూడా వచ్చి ప్రీ స్కూల్ యాక్టివిటీస్ సాంగ్స్ వీళ్ళతో పాటు తను కూడా చాలా ఎంజాయ్ చేసినారు. ప్రతి చోట్ల ప్రతి ఒక్క గ్రామస్తులు, ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్ కూడా వచ్చారు. విజిట్ చేసి వీళ్ళ కార్యక్రమాలు ఎలా ఉంటుంది, ఆ కార్యక్రమం ఎలా ఉంటుంది, ఏంటి, చాలామంది కొత్త విషయాలు కూడా తెలుసుకున్నారు మా దగ్గరికి వచ్చాక. సో ఈ టీంకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నూతన విద్యా విధానం రెండు వేల ఇరవైలో స్థాపించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం అన్ని అంగన్వాడీ కేంద్రాలలో పూర్వ ప్రాథమిక విద్య సక్రమంగా జరగటానికి ఈ యొక్క ట్రైనింగ్ అనేది ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ప్రీ స్కూల్ గురించి ఆట పాట కథ సృజనాత్మకత కార్యక్రమాలు ప్రతి బిడ్డ సమగ్ర అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
గ్రేడ్ వన్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ నిజామాబాద్ అర్బన్లో రివైజ్డ్ ప్రీ స్కూల్ కరికులంలో భాగంగా ట్రైనింగ్ ఇవ్వడానికి ఏడు బ్యాచ్లకు ట్రైనింగ్ ఇవ్వడానికి రావడం జరిగింది. అయితే ఈ నిపున్ భారత్ ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా అందులో నుంచి తీసుకున్న తీసుకునబడినటువంటిది నిపున్ భారత్. నిపున్ భారత్ లక్ష్యం ఏంటి అని అంటే, ఈ నిపున్ భారత్లో భాగంగా ప్రతి బిడ్డని మూడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల పిల్లల వరకు శారీరక అభివృద్ధి, మేధో అభివృద్ధి, భాష మరియు అక్షరాస్యత అభివృద్ధి, నైతిక అభివృద్ధి, సామాజిక భావోద్వేగ నైతిక అభివృద్ధి, అలానే సృజనాత్మక సౌందర్యము, రసాస్వాదన అభివృద్ధి, అలా ఈ ఐదు కోణాల లోపల బిడ్డని సంపూర్ణమైనటువంటి సమగ్ర వికాసం కలిగినటువంటి శిశువుగా తయారు చేయడమే ఈ యొక్క రివైజ్డ్ ప్రీ స్కూల్ కరికులం. అందులో బిడ్డని ప్రతి బిడ్డ మొత్తం దేశం మొత్తంలో మన రాష్ట్రం మొత్తంలో ప్రతి బిడ్డ మూడు నుంచి ఆరు సంవత్సరాల అంగన్వాడీలో ఉంటారు కాబట్టి ఆ బిడ్డని సంపూర్ణ వికాసం కలిగిన సమగ్ర వికాసం కలిగినటువంటి శిశువుగా తయారు చేసి ఒకటో తరగతిలో సంసిద్ధులుగా తయారు చేసి ఒకటో తరగతిలో కూర్చుండబెట్టడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగా మూడు లక్ష్యాలు నిపున్ భారత్ పెట్టుకుంది. రెండు వేల ముప్పై వరకు ఈ లక్ష్యాలని సాధించాలని పెట్టుకోవడం జరిగింది. అందులో శారీరకంగా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అందిస్తూ మెరుగైన సేవలను అందించడం ఒకటి బిడ్డను బిడ్డకి, రెండోది వాళ్ళు అనర్గళంగా మాట్లాడే అనుసంధానకర్తలుగా తయారు చేయడము, మూడవది వాళ్ళు నిగ నిమగ్నమై నేర్చుకునేలా తయారు చేయడం. అట్లా మనస వాచ కర్మన మూడు రకాలుగా పిల్లల్ని అభివృద్ధి చెందింపజేసి భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది ప్రపంచాన్ని శాసించే మేధావులుగా, ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడమే ఈ యొక్క ప్రీ స్కూల్ యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.
నమస్కారం. కంటేశ్వర్ రమాదేవి వన్. అయితే మాకు ఈ మూడు రోజులు ఈసీసీ ట్రైనింగ్ జరిగింది. మూడు రోజులు చాలా బాగుంది. మూడు రోజులు మేము కథలు, ఆటలు, పాటలు అన్నీ నేర్చుకున్నాము. ఇంకా నేర్చుకున్న దానికంటే ఇంకా అనుకున్న దానికంటే ఎక్కువ నేర్చుకున్నాం. ఇంకా మా కేంద్రంలో పని బాగా చేసి మేము ఇంకా పిల్లల్ని స్ట్రెంత్ పెంచుకుంటాము. ఇంకా చాలా బాగా చేస్తాం ముందు ముందుకి.
అందరికీ నమస్కారం. నా పేరు Nandini, Nizamabad I C D S urban incharge C D P O అని. ఇక్కడ మా అర్బన్లో రెండు వందల యాభై రెండు మందికి నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా ఈసీసీ ట్రైనింగు ఇప్పించడం జరిగింది. ఏడు బ్యాచ్ల వారీగా ప్రతి బ్యాచ్లో అందరు టీచర్స్ యాక్టివ్గా పా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల ముప్పై వరకు పిల్లల స్ట్రెంత్ని అంగన్వాడీలో పెంచి వాళ్ళు అన్నిట్లో సమర్థవంతులుగా ఫస్ట్ క్లాస్లో వెళ్ళేటప్పటికి అన్నీ నేర్చుకొని వాళ్ళు యాక్టివ్గా పాల్గొని ఫ్యూచర్ తరానికి మంచి పౌరులుగా ఉండాలని చెప్పేసి ఈ బాల్యారంభ దశలో పిల్లలకి మంచి గట్టి పునాది వేసేది అంగన్వాడీ సెంటర్లోనే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చిన ప్రియదర్శిని బుక్ మరియు హ్యాండ్ బుక్లో ఉన్న కథ, ఆట, పాట, సృజనాత్మక కార్యక్రమాలు, శాస్త్రీయ పరిజ్ఞానం ఇవన్నీ ఆటపాటల ద్వారా వాళ్ళకి ఆ విద్యను అందించి భావితరాలకు మంచి పౌరులుగా తయారు చేయడానికి మెయిన్ పునాది అంగన్వాడీ టీచరే కాబట్టి తల్లిదండ్రులు అందరికీ హోమ్ విజిట్ చేసి వాళ్ళ ర్యాలీస్, బడిబాట కార్యక్రమం ర్యాలీలు నిర్వహించి తల్లిదండ్రులకు మోటివేషన్ చేసి గ్రామ పంచాయతీలో మరియు ప్రతి చోట పిల్లలకు మోటివేషన్ చేసి ప్రతి బిడ్డ రెండున్నర సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు అంగన్వాడీ సెంటర్లోనే చదువుకోవాలనేది అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైతే అంగన్వాడీ సెంటర్లో నమోదు చేయరో రెండున్నర సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, కుటుంబ సభ్యులకు అందరికీ కౌన్సిలింగ్ నిర్వహించి అంగన్వాడీ సెంటర్లో వచ్చేటట్టు చూసే ప్రయత్నం చేస్తాము. అర్బన్ ఏరియాస్లో త్రీ టు సిక్స్ పిల్లల స్ట్రెంత్ పెరిగే విధంగా ప్రయత్నం చేస్తామని మా అంగన్వాడీ టీచర్ తరఫున నేను చెప్తున్నాను. Thank you one and all.
నీరసంగా జబ్బు పడితే నీరసంగా జబ్బు పడితే సూది గుచ్చే డాక్టరు, సూది గుచ్చే డాక్టరు, డాక్టరమ్మ డాక్టరు, డాక్టర్ అమ్మ డాక్టరు, తెల్ల కోటు డాక్టరు, తెల్ల కోటు డాక్టరు, దెబ్బ తగిలి నొప్పి పుడితే మందులేసే డాక్టరు, మందులేసే డాక్టరు. నీరసంగా జబ్బు పడితే
సూది గుచ్చే డాక్టరు, సూది గుచ్చే డాక్టరు. Lucky one, lucky number one. One is sun, one is sun. సన్నలక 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 సన్ సన్నలక సన్నలక సన్ లక సన్. All two lucky two lucky.